హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిష్నాయక్ అండి. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. ప్రజెంట్ ఏదైతే ఉందో మనము రాయలసీమతో కంపేర్ చేసుకుంటే మన తెలంగాణలో దాదాపు ఫస్ట్ స్ప్రే సెకండ్ స్ప్రే స్టేజ్లో ఉన్నారు రైతులందరూ. గత మూడు నాలుగు రోజుల నుంచి అధిక వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇలాంటి టైంలో ప్రజెంట్ ఏదైతే ఉందో ఫస్ట్ స్ప్రేయింగ్ చేసుకు చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి మనము ఏదైతే పత్తి పంటలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడ, పై ముడత, కింది ముడత, దాంతోపాటు గ్రోతింగ్ బ్రహ్మాండంగా రావాలి అని చెప్పేసి అనుకుంటే ఈ టైంలో మీరు ఒక్కసారి ఏదైతే ఉందో జేటీ అగ్రిటెక్ వాళ్ళది JT STAR స్ప్రే చేయండి. అది వచ్చేసి మీకు ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో అన్ని రకాల సమస్యలకి ఆల్ ఇన్ వన్గా పనిచేస్తూ ఉంది. నేను లాస్ట్ వీక్లో ఇక్కడే నేను ఫస్ట్ స్ప్రే స్ప్రే చేయడం జరిగింది గత నెల పదమూడో తారీఖు. ఇవాళ ఇరవై ఆరో తారీఖు, కరెక్ట్ పన్నెండు పదమూడు రోజులు అవుతా ఉంది. ఆ రోజుకి ఈ రోజుకి మీరు వ్యత్యాసం చూసుకున్నట్లయితే చాలా తేడా ఉంది. ఆ తర్వాత ఇప్పుడు వర్షాలు అయిపోయినాయి కనుక ఈ టైంలో మనము ఒక డోస్గా వచ్చేసి ఫస్ట్ డోస్ అయిపోయింది కనుక సెకండ్ డోస్గా వచ్చేసి మనము ఏదైతే ఉందో అదే జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి మనము సైడ్ బ్రాంచెస్ రావాలి, ఇప్పటి నుంచి పూత స్టార్ట్ కావాలి, పై ముడత కింది ముడత క్లీన్ అయిపోవాలి, చక్కటి గ్రోతింగ్ రావాలి, దాంతోపాటు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి అన్నీ క్లియర్ అయిపోవాలి, చేను చాలా బ్రహ్మాండంగా రావాలి కనుక ఈ సెకండ్ డోస్గా మనము లైకా స్ప్రే చేస్తూ ఉన్నాము. లైకాలో మీరు చూసినట్లయితే దాదాపు కొన్ని ఏరియాస్లో కొన్ని డూప్లికేట్స్ వస్తూ ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఇదే లైకా, ఇది ఒరిజినల్. ఇక్కడ మీరు జేటీ అగ్రిటెక్ అని చెప్పేసి బాటిల్ మీద లోగో చూడొచ్చు. దాంతోపాటు ఇక్కడ చూసుకున్నట్లయితే జేటీ అని చెప్పేసి మనకు మూత మీద కూడా కంప్లీట్గా లోగో ఉంటుంది. అలాగే లాంగ్ వీడియోలో ఆ డీలర్స్ డీటెయిల్స్ చెప్పాను. అలాగే ఇక్కడ కూడా మీరు కావాలనుకుంటే మీ ఏరియా ఏంటో ఒకసారి కింద కామెంట్ చేయండి. ఆ ఏరియా ఆ ఏరియాలో ఎవరైతే ఒరిజినల్ డీలర్ ఉన్నారో కంపల్సరీగా ఆ డీలర్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదైతే దయచేసి రైతులు గమనించండి. ఎందుకంటే ఒక బ్రాండ్ హైలైట్ అయిందంటే దాన్ని ఈజీగా క్యాష్ చేసుకోవడానికి, రైతుల్ని మోసం చేయడానికి చాలామంది తయారవుతూ ఉంటారు. అలాంటి వాటికి రైతులు చాలా దూరంగా ఉండాలండి. ఖచ్చితంగా రైట్ ప్రొడక్ట్ కొట్టండి, రైట్ రిజల్ట్ తీసుకోండి. అదొకటి నేను చెప్పదలుచుకుంది. ఇది ప్రజెంట్ మనము సెకండ్ డోస్గా వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండినల్లి, జీడ, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ రావాలి, మంచి గ్రోతింగ్ రావాలి, ఫ్లవర్ స్టార్ట్ కావాలని చెప్పేసి సెకండ్ డోస్గా మనము ఏదైతే ఉందో లైకా స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది ప్రజెంట్. ఇది స్ప్రే చేసిన తర్వాత నేను క్లియర్ కట్గా ఒక పది రోజుల్లో మళ్ళీ ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటాను. ఫస్ట్ నేను JT STAR స్ప్రే చేసేటప్పుడు ఇంత ఉండే చేను ఇప్పుడు వచ్చేసి ఈ స్టేజ్కి వచ్చేస్తూ ఉంది పదమూడు రోజుల్లోనే, పదమూడో రోజు ఇవాళ. ఆ తర్వాత మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ వస్తాను నెక్స్ట్ మంత్ ఒక ఐదో ఆరో తారీఖు. ఆ టైం కల్లా ఖచ్చితంగా మళ్ళీ చైన్ ఇక్కడ వరకు వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ వ్యత్యాసం, ఆ తేడా గమనించి చూపిస్తాను మీకు. దాంతోపాటు.